ఏయ్, 24 గంటలు ఆ సెల్లే చూస్తాంటావా? ఈ జుట్టు వస్తానే ఫస్ట్ ఉండే చదువు గిదువు లేదు, అక్కడ పెళ్లి చేసేస్తాను ఉండు.
నాకు పెళ్ళా? నువ్వే చేసుకో పెళ్ళి.
నీకే. నేనా? అంటే నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలా?
ఉమ్.
అంటే ఈ వయసులో నేను పెళ్లి చేసుకోవాలా?
ఉమ్.
మూతి పగలు పడతా చూడట్లే. లేకపోతే సెల్లు చూస్తే పల్లా పొలు సెల్లు చూసుకుంటా.
ఇంకేం చేయాలో చెప్పు నానమ్మ నేను.
ఏం చేయలే, ఏ పని అంత ఉంది? ఏమన్నా అంటే కట్టు చూపిస్తావు. అయ్యో, ఏమంటే ముట్టుకోకనే ఎడుతావు.
నువ్వేమి ముట్టుకోలే, పట్టుకొని లాగుతాను ఈ చెయ్యిని.
లాగుతా అన్నా నేను. ఫస్ట్ ఈ చూడు, ఈ తలకాయ ఏదో నూనె పెట్టుకుందాము. 24 గంటలు పండేసుకో కూర్చుంటే చాలు పండుకుంటా వచ్చే.
నీ వల్ల పడుకుంటే బాగుంటుంది.
బాగుంటుందిలే. ఏదైనా పని చేద్దామనుకోండి లే.
అత్త.
దేవి.
అత్త, నేను ఉగాది పచ్చడి చేసినాను అత్త.
ఉగాది పచ్చడి చేసినావా?
అత్త.
అదేనా?
అవుతా.
తీసుకో, ఏందో అది.
ఈరోజు పండుగ రోజు నీకేందో బలి ఏందో చేసింది.
కాదు, ఉగాది పచ్చడి అది.
అత్త. అత్త.
ఓకే, శ్రీరామనవమి పండగ ఈరోజు.
అత్త.
ఉగాది రోజు చేయకోకుండా శ్రీరామనవమి పండగ చేసినావు. అందులో ఒకటి తెలుసా, పానకము పెసరు చేస్తారు, ఉగాది పచ్చడి కాదు చేసేది.
అత్త, పండగ రోజు నుంచి నేర్చుకున్నాను అత్త ఈ రోజుకు.
9 రోజులు నేర్చుకున్నావా?
అత్త.
9 రోజులు ఉగాది పచ్చడి చేసేది నేర్చుకున్నావు.
నేర్చుకున్నాను అత్త.
ఏయ్, నువ్వేం తారాడుతాండవా? కాదా, గిన్నీస్ బుక్కి ఎవరో మాట్లాడి ఆ గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కించు మిమ్మల్ని. ఎలాంటే 9 రోజులు నేర్చుకొని ఉగాది పచ్చడి చేసిండే ఏకైక కోడలు అని చెప్పేసి.
నువ్వు అడిగినందుకైనా కనుక్కుంటా.
నువ్వు ఏం చేస్తావు? నేనేం చెప్తానా? కకృతి దాన్ని తిని తిని పెడతాండవా? ఏమేమి వేసినావో ఏమోనే దీంట్లో.
అత్త, అన్నీ వేసినాను అత్త.
ఈరోజు తినకూడదే, పానకము పెసరు బెల్లు తేపో.
అత్త, చేసినాను అత్త, తీసుకొస్తాను అత్త.
ఇప్పుడు ఇది
పానకం అదే తినత్త పచ్చడి.
ఓమే, నేను తినాలంట. నువ్వు బాగుందా?
బాగుంది.
బాగుందా? చూస్తానుండు ఎట్లా చేసినావు. 9 రోజులు కష్టపడినావు, చూద్దాం.
అబ్బా.
ఇంత మామిడికాయ ఇంత పుల్లగా ఉంది స్వామి. కానీ 9 రోజులు నేర్చుకున్న దానికి బాగా చేసినావు, బాగా చేసినావు. 9 రోజులు బాగా ఆ పక్క చేదు. ఏడన్నా ఉగాది రోజు తింటారు పచ్చడి? ఎవరన్నా ఇప్పుడు తింటారా?
అత్త, నేను ఎంత కష్టపడి నేర్చుకున్నాను కదా అత్త, 9 రోజులు నేర్చుకున్నాను
అవునవును, చాలా 9 రోజుల నుంచి కష్టపడి ఏమో స్వామి నలభై మా పాకాలు వండినట్టు 9 రోజులు చేసిందంటే అమ్మ. అది ఏందమ్మా, ఏ పక్క వచ్చిందే?
అత్త.
రాళ్ళ మామిడికాయలు ఏరుకుంటాను.
మామిడికాయలు ఏరుకుంటాడవా? నువ్వు ఇంకా కకృతి దానివే.
అత్త, పెసరబ్యాళ్ళు కానీ చేసినాను అత్త, పెడతానులే అత్త.
పెడతావా?
అత్త.
అవి బాగా చేసినావా?
బాగా చేసినానత్త.
దాన్ని నేను పెట్టి కలపమని వచ్చినానా, అవి కలిపి అవి నేను ఆడన్ని పెట్టి వచ్చి కలిపిండేట్టు నేను చేసినానని చెప్తున్నావా? పాపము.
అత్త కలిపినా కదా బాగుంటుంది.
అంటే చేయి పెట్టి కలిపేది కూడా ఒక పనేనా?
కలపడం గొప్ప కాదు, కలపడం గొప్ప కాదు, దాంట్లో ఉప్పు కారం అవన్నీ వేయడం గొప్ప.
ఓహో, అవన్నీ నేనే ఆల్రెడీ మెట్టి పెట్టి మీ అమ్మకి అవన్నీ కరెక్ట్గా పెట్టి వచ్చి కలపమన్నానమ్మా. బా చూడు ఎంత అనగానే మీ అమ్మ పక్కే మాట్లాడతావు చూడు, తింటానే ఉంటావు, ఏదైనా పని పాట చేస్తావా?
చేయబాలేదు.
ఏమనంటే చెయ్యి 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 అంటావు. ఫస్ట్ పెళ్లి చేసేస్తే అప్పుడు కుదురుకుంటావు.
చెప్తానులే, నువ్వే పెళ్లి చేసుకో నాకంటే ముందు, నాకేమొద్దు పెళ్ళి గిల్లి.
నేనా? అవునా? పెళ్లి కొడుకు
ఇంకెవరు మా తాతయ్య
ఓ అమ్మా, ఇప్పుడు అయిపోయి సేవ చేయలేక చచ్చిపోతానా నేను? ఆ పెళ్లి కొడుకు చూడు ఎట్లా కూర్చున్నాడా? అయ్యా రామా.
కాదు నాన్న, నాకు ఒక విషయం చెప్పు, మీ పెళ్ళి ఎట్లా జరిగింది?
ఎవరి పెండ్లి?
మీ పెళ్ళి మీ తాత మీది
మీ తాతది నాదే. మీ తాత ఒక చిరంజీవి, నేను ఒక శాంతి. మా పెండ్లి అంగరంగ వైభోగంగా జరిగిందే.
ఎట్లో అట్లా జరిగింటుంది కదా, చెప్పు ఎట్లా జరిగింది?
అమ్మయ్య ఎట్లా జరిగింది ఆ పెండ్లి గురించి చెప్తేనే ఇంకా సమయం నవ్వుతారు సమయం ఎవరన్నా.
ఏ
ఒక మేళం పెట్టాడు ఆ పెండ్లికి. నేను ఏడుద్దామంటే ఆ మేళమోడు తూ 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 అంటాడు. వాడు ఏమన్నా ఏడుద్దామంటే చాలు తూ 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 అంటాడు. మేము పెండ్లికి ఏడుద్దామంటే. అది చీర చూడు చూడ ఎంత 25 రూపాయలు ఏమో ఇప్పుడు చీర, తెల్ల చీర అది తెచ్చినాడు. వాళ్ళ మామ వాళ్ళ అక్క మొగుడు మా దసరా బుల్లి చిన్న తెచ్చినాడు పెండ్లి. అదొక పెండ్లి. ఆ పెండ్లిలో సబ్బు కూడా లేదు మగానికి కడుక్కుందామంటే.
మరి ఎట్లా రెడీ అయినారు అత్త?
పెద్ద రెడీ అమ్మా మేము, సన్న రెడీ కాదు. నలుగురు వచ్చినారు నా పెండ్లికి, మా అమ్మోళ్ళు కూడా లేదు. మీ మామ ఇంకా అవంతా పెద్ద స్టోరీలే, అవన్నీ ఇంకో రోజు చెప్తా కానీ.
మీ అమ్మలు రాలేదంటే లేచిపోయి పెళ్లి చేసుకున్నారా?
ఓ లేచి పోతారు, 13 ఏళ్ళకి లేచి పోదు. దాని చేతి డబ్బులు ఇచ్చినాడా, అవి తీసుకొని పోయి ఇచ్చొద్దామని పోతే మా అమ్మ అన్న కొడుకే కదా బావ కదా, ఇచ్చొద్దామని పోతే ఆడవులే మా అమ్మలు ఏమన్నారా నన్ను పెండ్లికి. నా కూరికైనా ఏందో చెప్పి ఆ లారీలో ఎక్కించుకొని పోయి ఆడాడ గుడికాడికి పిలుచుకుపోయి తాలిబొట్టు కట్టేసినాడా. ఇంకా నేనేందో సినిమాలు అప్పుడు సినిమాలు చూస్తా అంటే సతీ సావిత్రులు అవన్నీ చూస్తా అంటే తాలిబొట్టు కట్టేసినాడా. ఇంకా నేను ఇంక అయిపోయా నా కథ, ఓహో పెండ్లి అయిపోయింది అనేది. ఇంకా వాళ్ళ ఇంటికి పోయి పూజలు చేసేది, పాటలు పాడేది. ఇంకా నా కథ యాలనుకోలే.
ఏమైంది?
ఏమైందా? పండగ రాకపోతే అన్నం చేసినారమ్మా, తెల్లన్నము. మళ్ళీ ఉగాది పండగ చేసినారు అన్నము.
స్వీట్లు చేయలేదత్త?
స్వీటు లేదు ఏం లేదమ్మా, తాలిబొట్టు కట్టుకుని ఓట్లు అన్నం తిన్నాము. అట్లా అట్లా చేసినాడు ఆ పిండ్లి. పిండ్లి అంట అది పిండ్లి. మా అమ్మమ్మకి ఇష్టం లేదు వాళ్ళకి ఇచ్చేది పల్లికని, వద్దు పల్లిలో చేయకూడదని ఇష్టం లేదు. అన్న కొడుకైనా కూడా ఈయన పొయ్యి వచ్చింది. మా అమ్మ పోయింటే అమ్మయ్యా చట్నీను ఓ చపాతీ పెట్టినారంట. మా అమ్మ తిని కారానికి అల్లాడిపోయిందంట. అమ్మయ్య నా బిడ్డ ఈ కారం తినలేదు, నేను ఈయనని వచ్చేసిందా.
మీ మామ అప్పటికి పెత్తనాలు వచ్చి పోతాండే. నేను ఎట్లా తెలుసా, ఎవరు ప్యాంట్ వేసుకుంటే చాలు, వాళ్ళ ప్యాంట్ ఎవరన్నా వేసుకోండి వాళ్ళని చేసుకుంటానంటే. కానీ ఎట్లన్నా ఉన్న పెండ్లి కొడుకు నేను ప్యాంట్ వేసుకున్న నేను చేసుకునేది అనేది.
యా, మీ కాలంలో ప్యాంట్లు లేవా?
అబ్బా మీ తాత చాలా బాగుండే అప్పుడు. ఎట్లా శోభన్ బాబు ఉన్నట్టుండే, భలే ఉండే మీ తాత. నేను బాగలేను, మీ తాత భలే ఉండే. అంటే నాకు అప్పుడు బాగుందా లేదా తెలీదు. బాగా భలే చేస్తారు పెండ్లి, భలే బాగా చేస్తారు పెండ్లి, మా ఊర్లో భలే చేస్తారు అందరినీ. మా ఎక్కువలు కూడా పెండ్లి బాగా జరిగినాయి. వాళ్ళకి చేస్తారేమో పెండ్లి అనుకుంటే ఎప్పుడైతే ఓ మేళం పెట్టాడు. మా అమ్మలు గుర్తొచ్చింది, సినిమాల్లో ఏడుస్తుంటారు కదా, నేను ఏడుద్దామంటే ఓ మేళమోడు తూ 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 అంటాడు. వాడు ఏమన్నా నేను ఏడుద్దాం, అయ్యో మా అమ్మోళ్ళు లేరు ఏడ నా పెండ్లికి అనుకొని అనుకుంటే తూ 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 అంటాడు. పోయి అక్కడ ఏడసలే నేను పెండ్లికి. ఇంకా పూజారి వచ్చి ఏందో చెప్పా, అదొక పెండ్లి, ఇప్పుడు ఆ స్టోరీ నీకు చెప్పాలా, మీ తాతను అడుగు, మిగతా హ్యాపీ చెప్తాడు. రాపొద్దు చూపించాడమ్మా, రెండు రెండు 70 రూపాయల చీరలు రెండు పెట్టి, ఆ రెండు చీరలే ఈ పొద్దుడికి ఇంకా లేదు గీతి. అంతే. అయ్యో పెండ్లి. సార్లే పోయి మీ తాత. మీ అమ్మది ఛానల్ లేదు, దాంట్లో ఉంది కామెడీ కదా, దాంట్లో ఉంది, దీంట్లో లేదు. ఈ కాళ్ళు పంది,
ఆవులు వచ్చినాయి చూడు.
ఈ ఆవులు వచ్చినాయంటే పో మా పో.
అక్కడి నుంచి పోతారేమో అక్కడి నుంచి.
అబ్బా నువ్వు పరిగెత్తిపోయి తోలు.